ఎన్టీఆర్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ దేవర. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా ఒక్కొక్క అప్డేట్ అంచనాలు పెంచేస్తోంది. అయితే ఆ అంచనాల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిపోతున్నారు ఈ సినిమా టెక్నీషియన్స్. సెట్లో చూసిన విజువల్స్ గురించి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ టెంపరేచర్ని అలా అలా రేస్ చేసేస్తున్నారు.
RRR లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్న ఎన్టీఆర్ కొరటాల శివ దర్శకత్వంలో భారీ యాక్షన్ డ్రామా దేవరని పట్టాలెక్కించారు. ఇప్పటికే మేజర్ పార్ట్ షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆల్రెడీ ప్రమోషన్స్ స్టార్ట్ చేసిన మేకర్స్ ఒక్కో అప్డేట్తో అభిమానుల్లో అంచనాలు పెంచేస్తున్నారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లే బాధ్యత తీసుకున్నారు టెక్నీషియన్స్. సినిమాకు సంబంధించి న్యూస్ లేకపోయినా తనకు తెలిసిన విషయాలు రివీల్ చేస్తూ తారక్ ఫ్యాన్స్ ని ఖుషి చేస్తున్నారు. తాజాగా సినిమాటోగ్రఫర్ Rathnavelu ఒక అప్డేట్ ఇచ్చారు. సెట్లో దిగిన ఫోటోను షేర్ చేసిన ఈ top technician opening song shoot చేస్తున్నాం. అద్భుతమైన visuals, Anirudh music superb, NTR grace style మామూలుగా లేవు, ఫ్యాన్స్ కి పూనకాలు పక్కా అంటూ తన సోషల్ మీడియా పేజ్లో కమెంట్ చేశారు. లిరిసిస్ట్ రామజోగయ్య శాస్త్రి అయితే తన ఎగ్జైట్మెంట్ ని అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. సెట్లో జరిగే ప్రతి విషయాన్ని సోషల్ మీడియా ద్వారా ఫ్యాన్స్ తో పంచుకుంటున్నారు. ఈ అప్డేట్స్ తో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు.